హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా లైఫ్లో జరిగే కొత్త ముచ్చట అనమాట. సో ఏంటంటే ఈరోజు నేను దుర్గమ్మ గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళానండి. ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం నేను వెళ్ళడం. సో చాలా హ్యాపీగా ఉంది. సో మార్నింగ్ త్రీ థర్టీకి లేచి ఇంట్లో దీపం పెట్టుకొని, తులసమ్మకి దీపం పెట్టుకొని గుడికైతే వెళ్ళడం జరిగిందనమాట. సో మా హస్బెండ్ నాకు డ్రాప్ చేయడానికి వచ్చారు. చాలా చల్లగా ఉంది. సో నే నాకైతే అసలు త్రీ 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 థర్టీకి లేచాను. నాకు ఏం చలి అనిపించలేదండి అసలు. కొత్తగా అసలు కొత్తగా ఉంది నిన్నంతా, నేను నా లైఫ్లో జరిగిందంతా కూడా. సో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. సో డ్రాప్ చేయడానికైతే వచ్చారు. మాకు ఇక్కడ నుంచి అక్కడికి థర్టీ మినిట్స్ పడుతుందనమాట. సో చూసారా గుడి ఎంత కలకలలాడిపోతుందో. సో జనాలు చూడండి, గిరి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం కోనేరు దగ్గర నుండి స్టార్ట్ చేస్తారనమాట. సో కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఫుల్ జనాలు. సో అక్కడ నుండి స్టార్ట్ చేసాము మా గిరి ప్రదక్షిణ. సో ఫస్ట్ టైం నేను ఎలా వాక్ చేశాను, అన్ని కిలోమీటర్స్, ఎయిటీన్ కిలోమీటర్స్ అండి టోటల్. సో నాకే కొత్తగా ఉంది. అండ్ కొంతసేపు నేను ఇరుముళ్ళు కూడా ఎత్తుకొని వాక్ చేశాను అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. మొత్తం ఈ ఎయిటీన్ కిలోమీటర్స్లో మనకి అక్కడక్కడ అవతారాలు, అమ్మవారి అవతారాలు, కొన్ని దేవుళ్ళు ఫో అవతారాలు అన్నీ పెట్టారనమాట. చాలా బాగున్నాయండి, చాలా కొత్తగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే ఇదే నా ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ కాబట్టి. సో మొత్తం ఎయిటీన్ కిలోమీటర్స్లో కూడా అన్ని దేవుళ్ళ ఫొటోస్ అన్నీ రోడ్డు మీద అయితే అలంకరించారనమాట. సో చాలా బాగుంది. భవానీలందరితో కలిసి నేను గిరి ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేయడం, వాళ్ళ వెనకాతల నడుచుకుంటూ వెళ్ళడం అంతా కొత్తగా ఉంది. చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే ఇంత వాకింగ్ నాకు అలవాటు లేదు కాబట్టి. బట్ ఇబ్బంది పడినా సరే ఆ ఇబ్బంది అంతా ఏంటంటే గిరి ప్రదక్షిణ అయ్యి అమ్మవారిని దర్శించుకొని కిందకు వచ్చినంత వరకు మాత్రమే ఉందండి. సో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసిన తర్వాత ఏ వాపులు లేవు, ఏ నొప్పులు లేవు. చాలా కొత్తగా అనిపించింది నాకే. సో నేనే భయపడిన దాన్ని కూడా అలా జరగడం నాకే కొత్తగా అనిపించింది. తర్వాత మొత్తం ప్రదక్షిణ అంతా అయిపోయింది, కిందకు వచ్చేసాం. కిందన అందరూ కూర్చున్నాం అనమాట, ఫుల్ జనాలు. సో తర్వాత టైం అయితే ఉంది చాలా వీళ్ళు రిటర్న్ అవ్వడానికి అని చెప్పేసి మంగళగిరి అయితే వచ్చామండి అందరం. మంగళగిరి అంటే మేమున్న ఏరియాలో పా లక్ష్మీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఫేమస్ అనమాట. సో అక్కడికైతే తీసుకొని వెళ్ళాను. సో అక్కడ మొత్తం అక్కడ కూడా రష్గానే ఉంది. అంటే మనకి దుర్గమ్మ గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ పానకాల నరసింహస్వామి గుడికి అయితే వస్తారండి. సో ఆ రోజు చాలా రష్ అనమాట. సో అక్కడ కూడా దర్శనం కంప్లీట్ చేసుకున్నాం అందరం. సో అక్కడ కూడా లొకేషన్ అంతా మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో అదంతా అయిపోయిన తర్వాత నేను అందరం కిందకైతే వెళ్ళిపోయాం. అంటే ఇది కూడా కొండ మీద ఉంటుందండి మనకి. సో దర్శనం అయిపోయి అందరం కిందకైతే వచ్చేస్తున్నాం అనమాట. సో చాలా బాగుంది, నాకు ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా నచ్చింది. మెయిన్ దుర్గమ్మ గిరి ప్రదక్షిణ ఇరుముళ్ళు కట్టుకొని చాలా కొత్తగా నచ్చింది. తర్వాత ఇక్కడి నుంచి విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాం. వాళ్ళకి భవానీలందరికీ అక్కడ అక్కడ రిటర్న్ అయితే వెళ్ళిపోయారనమాట. నేను కూడా వాళ్ళతో వెళ్ళాను. వెళ్ళి వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేశాను. చాలా భవానీలండి వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. నైట్ ఆ టెన్ ఆ టైం వరకు కూడా ఇంకా వస్తూనే ఉన్నారు గిరి ప్రదక్షిణకి. సో వీళ్ళు వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి నేను రిటర్న్ అయితే వెళ్ళిపోయాను అనమాట. సో చాలా బాగుంది, నాకు ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా నచ్చింది. నాకు అస్సలు మార్నింగ్ త్రీ థర్టీకి లేచాను కానీ అసలు చలి లేదు. మొత్తం ప్రదక్షిణ ప్రదక్షిణలో I mean గిరి చుట్టూ తిరుగుతున్నప్పుడు కాలు నొప్పులు, కాలు వాపులు గట్రా వచ్చేసాయి. అలాంటిది మొత్తం దర్శించుకొని కిందకు వచ్చేసిన తర్వాత ఏ నొప్పి కూడా లేదనమాట. అంటే అక్కడి నుంచి మేము మళ్ళీ పానకాల స్వామి గుడికి వెళ్ళామన్నాను కదండి. సో ఆటో అయితే ఎక్కాను. అంటే ఆ లొకేషన్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత నాకు అస్సలు ఏ నొప్పి లేదు, ఏ వాపు లేదు. ఎలా అయితే వెళ్ళానో అలానే ఉన్నాను. చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు, ఏంటి అసలు కాలు తీసి కాలే వేయలేకపోయాను, కాలు పొంగిపోయాయి. ఎందుకంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా నాది. దా దాంతో నాకు అసలు వాకింగ్ అలవాటే లేదు. అలాంటిది మా వాళ్ళు జడిశారు నాకు, ఈ దీనికి అలవాటు లేదు, వస్తుంది అవుతుందో రాదో అనుకున్నాము. బట్ సాధించేశాను, అయ్యింది. I'm so happy. So next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.